హాయ్ ఫ్రెండ్స్, ఇవిగండి చూడండి, మంచి బ్యాచ్, ఒక బ్యాచ్ వచ్చింది ఇప్పుడు. ఆ బ్యాచ్ ఇప్పుడు సేల్స్కి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడే వచ్చింది బ్యాచ్, బ్యాచ్ ఇప్పుడే వచ్చింది. దొడ్లో వదిలి సేల్స్ కోసం పెడుతున్నాను. చూసుకోండి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి 20 పిల్లల బ్యాచ్ ఫ్రెండ్స్. ఇది 20 పిల్లలు, మంచి మన ఫైటింగ్ బ్రీడ్ పిల్లలు. ఓకేనా? పెద్ద వరుస కోళ్ళు. చూడండి ఫ్రెండ్స్, 4 నెలల పిల్లలు ఇవి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్టు ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి అన్ని సేల్స్ కోసమే. మంచి మంచి బ్యాచ్లు మనం బయట నుంచి తీసుకొచ్చి మళ్ళీ రీసేల్ అనేది ఇస్తూ ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటివి రోజుకు ఒక వీడియో, రోజుకు ఒక బ్యాచ్ అనేది తీసుకొస్తూనే ఉంటాం, సేల్స్ కోసం పెడుతూనే ఉంటాము. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నంబర్కి కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి మనము వీటి ధర అనేది ఒక్కో పిల్ల 500తో ఇవ్వాలని డిసైడ్ అయి ఉన్నాము. ఓకేనా ఫ్రెండ్స్? 4 నెలల పిల్ల, ఒక్కో పిల్ల 500 ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. అది మీరు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకుంటానంటే ఆ ట్రాన్స్పోర్ట్ కూడా నేను పంపిస్తానండి. చూసుకోండి ఫ్రెండ్స్, పిల్లలు నీట్గా క్లియర్గా చూసుకోండి. మేము ట్రాన్స్పోర్ట్ పంపించినా కూడా ఈ వీడియోలో ఉన్న పిల్లలే పంపిస్తాము. మళ్ళీ పిల్లలు మార్చేది అటువంటి అలాంటిది ఏమి ఉండదు. ఏ వీడియో అయితే మీకు పెట్టుంటామో అయ్యే పిల్లలే పంపిస్తాము, పిల్లలు ఏం మారవు. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిరోజు ఇలాంటి ఒక బ్యాచ్, రెండు బ్యాచ్లు తెస్తూనే ఉంటాము, సేల్స్కి పెడతానే ఉంటాము. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందైతే వీడియో క్లియర్గా చూడండి, పిల్లలు క్లియర్గా చూసుకోండి, ఆ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? అట్లా చేసి పెట్టుకుంటేనే మీకు వీడియో ఎక్కడికి పోకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్.